తిరుపతి లడ్డూలపై చంద్రబాబు నాయుడు చేస్తున్న దుష్ప్రచారానికి ఎదురొడ్డి నిలవాలని మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్య స్వామి నిర్ణయించుకున్నారు. శ్రీవారి భక్తులెవ్వరూ చంద్రబాబు మాటలు నమ్మొద్దు, శ్రీవారి లడ్డూ వివాదంపై దర్యాప్తు జరపాలని కోరుతూ సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి గారు పిల్ వేశారు. చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. గతంలో వైఎస్ జగన్ గురించి లేనిపోని దుష్ప్రచారం చేశారు, ఇప్పుడు కూడా దుష్ప్రచారాన్ని కొనసాగిస్తున్నాడు అని సుబ్రహ్మణ్య స్వామి గారి అభిప్రాయం. చంద్రబాబు నియమించిన సిట్తో కాకుండా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాలని కూడా ఆయన కోరారు. ఈ కేసులో దోషులెవరో తేలాలి. ఈ కేసును తేల్చాల్సింది న్యాయస్థానంలోనే, చంద్రబాబు నియమించిన సిట్తో కాదు అని ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీవారి భక్తులెవరూ చంద్రబాబు మాటలను నమ్మవద్దు, ఈ అంశంపై సుప్రీంకోర్టులో త్వరలో నిర్ణయం తీసుకుంటుందని కూడా ఆయన చెప్తున్నారు. తన రాజకీయ స్వార్థం కోసం శ్రీవారిని వినియోగించుకుంటున్న చంద్రబాబు మహాపాపం చేస్తున్నాడని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీవారిపై దుష్ప్రచారం చేస్తున్న చంద్రబాబుకు ఈ వివాదంలో ఓటమి తప్పదు. చంద్రబాబు 5 ఏళ్ళు ప్రభుత్వం 5 ఏళ్ళు బతకదు. కల్తీ జరిగిందా లేదా అనేది సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ తేలుస్తుందని కూడా సుబ్రహ్మణ్య స్వామి గారు అంటున్నారు. ఈ సందర్భంగా మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూకు తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతు కొవ్వును కలిపారన్న ఆరోపణలపై వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ నియమించాలని కోరుతూ బీజేపీ సీనియర్ నేత, ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. లడ్డూకు ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగిందన్న ల్యాబ్ నివేదికపై పూర్తిస్థాయి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించేలా ఆదేశాలు జారీ చేయాలని సుప్రీంకోర్టును ఆయన అభ్యర్థించారు. ఈ వ్యాజ్యంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ కార్యదర్శి, టీటీడీ ఈవోలను ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి పార్టీ పర్సన్గా స్వయంగా వాదనలు వినిపించనున్నారు. ఏ నివేదిక ఆధారంగా అయితే రాద్ధాంతం చేస్తూ భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారో ఆ నివేదిక రూపొందించేందుకు ఉపయోగించిన నెయ్యి ఎక్కడిది, అంటే ఆ శాంపుల్స్ ఎక్కడివి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. టీటీడీ తిరస్కరించిన నెయ్యిలో అది ఉందా, ఆ నివేదిక వెనుక రాజకీయ పార్టీల దురుద్దేశాలు ఉన్నాయా అనే విషయాలను కోర్టు తేల్చాల్సిన అవసరం ఉందని స్వామి తన పిటిషన్లో సుప్రీంకోర్టును కోరారు. ఈ ప్రశ్నలపై సుప్రీంకోర్టు కమిటీ ఏర్పాటు చేస్తే ఆ కమిటీ ఏ ఏ అంశాల మీద దృష్టి సారించాలన్నది కూడా ఆయన పేర్కొన్నారు.
21/6/2024 టీటీడీ ఈవో మంచి నాణ్యమైన నెయ్యితో శాంపిల్ లడ్డూలు తయారు చేయాలని దేవస్థానం కార్మికులకు చెప్పారు. 17/7/2024న ల్యాబ్కు నెయ్యి నమూనాలు ఇచ్చారు. నెయ్యి నాణ్యతపై ల్యాబ్ ఇచ్చిన నివేదికను చూస్తే పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీటిపై కమిటీ దృష్టి సారించాల్సి ఉంది. ఎన్డీడీబీ నివేదిక ఆధారంగా తీవ్రమైన రాజకీయ విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ నెయ్యిని 100% వాడలేదని ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు the print ఇంటర్వ్యూలో స్పష్టంగా పేర్కొన్నారు. తిరస్కరించిన నెయ్యిని అసలు వాడనప్పుడు నివేదిక పేరుతో ఆరోపణలు ఎలా చేస్తారు? టీటీడీ తిరస్కరించిన నెయ్యి ఎన్డీడీబీ నివేదికలో ఉన్న నెయ్యి ఒకటే అయినప్పుడు ఇక అపవిత్రం ఎక్కడ? నివేదిక విషయంగా రాజకీయ జోక్యం ఉందా అనే అంశాలపై స్వామి తన పిటిషన్లో విచారించారు. అంటే ఇది ఇలా ఉండగా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తిని నియమించి విచారణ జరిపించాలని కూడా వైవి సుబ్బారెడ్డి, మాజీ టీటీడీ చైర్మన్గా పనిచేసిన సుబ్బారెడ్డి గారు కూడా కోరిన విషయం తెలిసిందే కదా. ఈ సందర్భంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తొందరపడి ఈ ప్రకటన చేశారా, ఆ తప్పును దిద్దుకోవటానికి రకరకాల ఇబ్బందులు పడుతున్నారా అన్న అంశం కూడా చర్చ వస్తుంది. తప్పుడు సమాచారం సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్నారు. ఈ జంతువుల కొవ్వు కలిపిన ఏఆర్ డైరీ లారీలను 4 టీటీడీ తిప్పి పంపింది. ఇదే రిపోర్టు చెప్తుంది, ఇదే సీఎం ఈవో చెప్పారు, మేము పాపం పండింది అని లోకేష్ ఇతర తన ట్వీట్స్లో బెదిరిస్తున్నారు. అంటే లోకేష్ ఒకటి చెప్తున్నాడు, చంద్రబాబు ఒకటి చెప్తున్నారు, ఈవో ఒకటి చెప్తున్నారు. ఇందులో ఏది నిజమన్నది మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పచ్చి అబద్ధాల కోరని ఆయన అసత్యాలకు ఓ చరిత్ర ఉందని ప్రముఖ న్యాయవాది, మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్యన్ స్వామి తీవ్రస్థాయిలో ఆరోపించారు. ఆయన ఏంటంటే ఆయన హ్యాబిచువల్ లయర్ అని ప్రధాని మోడీకి రాసిన లేఖలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కూడా పేర్కొన్నారు కదా. ఆయనకు అలాంటి లేఖ రాయడానికి ఎంత ధైర్యం కావాలని చంద్రబాబు ఆగ్రహాన్ని కూడా ప్రదర్శించారు. తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కనిపించిందంటూ సీఎం హోదాలో వ్యక్తి ప్రచారం చేయటాన్ని స్వామి ఖండించారు. చంద్రబాబు దుష్ప్రచారాన్ని శ్రీవారి భక్తులు ఎవరూ నమ్మొద్దని ఆయన కోరుతున్నారు. స్వార్థ రాజకీయాల కోసం శ్రీవారిని ఉపయోగించుకోవడం మహాపాపం అంటూ చంద్రబాబుకి ఆయన హితవు కూడా చెప్పారు. తిరుమల లడ్డు వివాదంపై దర్యాప్తు జరపాలని కోరుతూ స్వామి సోమవారం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. సిట్తో కాకుండా సుప్రీంకోర్టుతో విచారణ జరిపించాలని తాను సుప్రీంను ఆశ్రయించినట్టు స్వామి మీడియాకు తెలిపారు. చంద్రబాబు నేను ఎన్నో ఏళ్లుగా గమనిస్తున్నాను. ఆయన చేసే పనులకు చెప్పే మాటలకు పొంతన ఉండదు. ఇది మనందరికీ అనుభవమే. గతంలో యేసుక్రీస్తు ఫోటోలు ఉన్నాయని కొండపై ఏదో అన్యమత ప్రచారం జరుగుతుందంటే అప్పుడు సీఎం వైఎస్ జగన్ టార్గెట్ చేసి ఇలాగే దుష్ప్రచారానికి శ్రీకారం చుట్టారు. దీనిపై హైకోర్టులో సాక్ష్యాధారాలు చూపించలేకపోయాడు అని స్వామి గుర్తు చేశారు. చంద్రబాబు ఆరోపణ చేసి ఆయనే తన సిట్తో విచారణ జరిపించడం సరేనే, అంటే తన ప్రభుత్వంలో ఉన్న సిట్తో అధికారం దర్యాప్తు జరిపించడం సరైంది కాదని స్వామి గుర్తించారు. చంద్రబాబు చీప్ ట్రిక్స్ అన్నీ బయటకు రావాలంటే ఆయన సిట్తో కాకుండా సుప్రీంకోర్టు విచారణ జరిపించాలని కూడా ఆయన కోరారు. వన్స్ ఫర్ ఆల్ చంద్రబాబు అనే దయ్యాన్ని పొలిటికల్గా పుచ్చేయాలంటే ఇది మంచి అవకాశం. అంటే నిజానికి ఆయన చాలా కాలంగా దాదాపు 40 సంవత్సరాలుగా కపట రాజకీయాలు నిర్వహిస్తూ మీడియాను తన వెంటేసుకొని తనకు మద్దతు వారికి తినో తినిపించు కార్యక్రమంలో వారిని కూడా భాగస్వాములను చేసి రాజకీయాలు నడుపుతున్నాడు. ఇటువంటి వాళ్ళు అంటే వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉండటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అన్నట్టే చంద్రబాబు నాయుడు లాంటి నికృష్ట రాజకీయాలు నడిపే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు రాజకీయాలు ఇంతకాలం మనుగడ సాగించడం, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉండటం కూడా తెలుగు ప్రజలు చేసుకున్న దురదృష్టమేనని చెప్పవచ్చు. ఈయనపై పలువురు సమకాలీన రాజకీయ నాయకులు ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారో కూడా మనకు తెలుసు.